Hi friends, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చి ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, మేము ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికి అంటే ఆస్ట్రియాకి వెళ్తున్నాము. 3 days trip, Friday, Saturday, Sunday. So ఇప్పుడే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇది మార్నింగే అనమాట. ఎండ వస్తుంది కదా బాగా. ఇప్పుడు మాకు సమ్మర్ స్టార్ట్ అయింది కొంచెం. సో ఈ వింటర్ అంతా పోయి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం బాగుంటుంది అని చెప్పి ఈ టైంలో ప్లాన్ చేసామన్నమాట. సో అందుకే ఇప్పుడు ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే మార్నింగ్ 8:30 అలా అయిందనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఏంటంటే మేమేందంటే ప్రతిసారి ఇట్లా బస్సెస్కి, ట్రైన్స్కి అలా వెళ్తున్నాం కదా. కానీ ఈసారి ఏంటంటే మేము కారులో వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసుంటారు కదా, BMW అని చెప్పి. సో మేము ఏంటంటే రెంట్కి తీసుకున్నాము ఈ కారు, అంటే 3 డేస్కి, ఫ్రైడే, సాటర్డే, సండే. ఎవరెవరు వెళ్తున్నాం అంటే మేము, మా హస్బెండ్ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్ అనమాట. వాళ్ళిద్దరూ, ఒక చిన్న పాప, మేమిద్దరం అనమాట. 5 మెంబర్స్ వెళ్తున్నాము. సో ఇప్పుడే ఏంటంటే మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాం కదా, అక్కడ నుంచి ఏంటంటే కారు తీసుకోవాలి ఫస్ట్. ఎయిర్పోర్ట్ దగ్గర కారు ఉంటుందన్నమాట. మా సిటీకి ఎయిర్పోర్ట్ ఉంటుంది, అక్కడ కార్ రెంట్కి తీసుకున్నాం. ఇంటి నుంచి అక్కడికి వెళ్ళి ఒక 20 మినిట్స్ కార్ రెంట్కి తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. సో వెదర్ అయితే చాలా బాగుంది. ఈ 3 డేస్ కూడా ఇలానే ఉండాలా అని అనుకుంటా వెళ్తున్నాము. అంటే కొంచెం చలి లేకుండా ఎండ ఉంటే అన్నీ చూడాల్సినటువన్నీ తిరగచ్చు కదా. సో అందుకని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. బాగా ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగుంది, మళ్ళీ ఎలా ఉంటుందో అనుకుంటా వెళ్తున్నాము. అసలు ఫస్ట్ టైం ఈ విధంగా కారులో ఇట్లా రోడ్డు మీద ఇట్లా వెళ్ళడం, అంటే జర్మనీలో, మనం ఇండియాలో ఎప్పుడు తిరుగుతుంటాం కదా, జర్మనీలో మేము వెళ్ళింది కారులో. నేనైతే ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ వెళ్ళున్నాడు, బట్ నేను ఫస్ట్ టైము. నాకేందంటే ఇట్లా మనం ట్రైన్లో, బస్సులో వెళ్ళేదానికంటే కూడా ఇప్పుడు కారులో వెళ్ళడం కొంచెం బాగా నచ్చిందనమాట. ఎందుకంటే మనం ఇట్లంతా చూసుకుంటా వెళ్ళొచ్చు కదా, అందుకని చెప్పి. బస్సులో అయితే ఇన్ని కారులో బస్సులో వేరే ఉంటుంది కాబట్టి కొంచెం లొకేషన్స్ అంతా కనిపించవన్నమాట. ఇదైతే ఈ వేలో అయితే లొకేషన్స్ బాగా కనిపిస్తాయి. సో మేము ఏంటంటే సాంగ్స్ పెట్టుకుంటూ బయలుదేరాం. సో చూశారు కదా, అలాగా సాంగ్స్ పెట్టుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. ఏమైనా కూడా ఇట్లా మన తెలుగు సాంగ్స్ పెట్టుకొని ఇట్లా వింటా వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఏంటంటే ఆ సాంగ్స్ పెట్టుకొని అట్లా వెళ్తూ ఉంటే మన ఇండియాలో వెళ్ళినంత ఫీలింగే అనిపించింది అనమాట. మామూలుగా కూడా మనం అక్కడ ఎక్కువ సాంగ్స్ పెట్టుకుంటాం కదా, సో అట్లా నాకు ఇక్కడ మనం ఇండియాలోనే వెళ్తున్నాము అన్నట్టు నాకు అనిపించింది. కానీ ఏంటంటే మామూలుగా ఇప్పుడు కార్స్ ఉండి అట్లా సాంగ్స్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళకి వచ్చి అది కామన్ అయ్యి ఉండొచ్చు. నాకేందంటే ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఎవరికైనా కూడా కొంచెం ఫస్ట్ టైం ఏదైనా చేస్తే కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, సో అలానే అనిపించింది నాకు.
సో, అలాగా ఇవేందంటే టన్నల్స్ అసలు ఒక్కొక్క టన్నల్ వస్తా ఉంటుంది, వెళ్తా ఉంటుంది అట్లుంటాయన్నమాట. ఇది కూడా కొంచెం అంటే ఎట్లా అంటే కొండల లోపల టన్నల్స్ ఏసినట్టు ఉంటది. సో, ఇట్లా కొంచెం సేపు టన్నల్స్ వస్తాయి. కొంచెం సేపు మామూలుగా రోడ్డు అట్లా వెళ్ళినంత సేపు మనకు అట్లానే వస్తా ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి ఇట్లా. సో, ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా చూడడం కొంచెం బాగా అనిపిస్తది. మామూలుగా అందరికీ చూసే వాళ్ళకేందంటే కొంచెం ఎప్పుడు బోరింగ్‌గా ఉంటుందేమో. మేమైతే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం బాగా ఎంజాయ్ చేస్తానే వెళ్ళాము. మీరు చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. ఇట్లా ఈ లొకేషన్స్ కూడా చూసారు కదా! ఇట్లా ఎట్లా కనిపిస్తున్నాయో. ఇక్కడ ఏందంటే యూరప్ అంతా ట్రిప్స్ తిరగడానికైతే చాలా బాగుంటదనమాట. అంటే చాలా కంట్రీస్, చాలా ప్లేసెస్ ఫేమస్ అయినటువన్నీ చాలా ఉంటాయి. సో, ట్రిప్స్‌కైతే చాలా బాగుంటుందన్నమాట యూరప్. కానీ బడ్జెట్ కూడా దానికి తగ్గట్టే ఉంటది. ఎందుకంటే ఇటు సైడ్ అంతా చాలా కాస్ట్‌లీ. సో, ఇది అయితే కొంచెం బెస్టే. స్విట్జర్లాండ్ అయితే టూ మచ్ కాస్ట్ అనమాట. సో, ఆస్ట్రియా అయితే కొంచెం బెస్టే. కానీ ఏందంటే కొంచెం బడ్జెట్ ఉండి అన్నీ తిరగచ్చు. కొంచెం చాలా ఖర్చే అవ్వద్ది ట్రిప్స్‌కెళ్ళాలి అంటే. మాకేందంటే జర్మనీ నుంచి ఆస్ట్రియాకి ఒక 3 ½ అవరే అనమాట డిస్టెన్స్. పెద్ద ఎక్కువ కూడా లేదు. అది కాక మనం ఇట్లా జాలీగా ఎంజాయ్ చేస్తా పోయామంటే ఆ 3 ½ అవర్ కూడా పెద్ద అనిపించదు. అప్పుడే వచ్చేసిందా అన్నట్టు అనిపిస్తది. ఇంకో బెనిఫిట్ ఏందంటే కారులో వెళ్ళాము అంటే మనకిష్టమైన ప్లేసెస్ దగ్గరంతా ఆపుకొని వెళ్ళొచ్చనమాట. అదే ట్రైన్‌లో, బస్సెస్‌లో వెళ్ళామనుకో వాళ్ళు ఎక్కడంటే అక్కడ ఆపరు కదా! సో, అందుకని ఈ కార్ అయితే ఏందంటే ఇప్పుడు మనకు మంచిగా వ్యూ కనిపించింది. అక్కడ కొంచెంసేపు సైడ్ ఆపుకొని కొంతసేపు అటు ఫోటోస్, వీడియోస్ అట్లా తీసుకునేదానికి బాగుంటది. సో, నేను టన్నల్స్ అని చెప్పాను కదా! ఇంతకుముందు ఒక టన్నల్ వచ్చింది. ఇప్పుడు ఇంకో టన్నల్ వచ్చింది. సో, ఈ విధంగా టన్నల్స్ వస్తా ఉంటాయి. మధ్యలో రోడ్డు అట్లా వ్యూస్ చాలా బాగునిందనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. సో, ఇదేంటంటే అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేసాము. మామూలుగా అయితే మేము జాన్‌లో అనుకుంటా స్విట్జర్లాండ్‌కెళ్ళాము. అప్పుడు కూడా ఫ్రెండ్స్‌తోనే. బట్ ఈసారి ఏందంటే మేము అనుకోలేదు. వాళ్ళు ఆఫీస్‌లో కొలీగ్స్ ఉన్నారు కదా! వాళ్ళు ప్లాన్ చేశారు. సో, వాళ్ళు ప్లాన్ చేసి వస్తారా మీరు అనేటప్పటికి, సరే మేము చాలా రోజులయింది కదా ట్రిప్‌కెళ్ళి, ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుంది కదా అని చెప్పి మేము కూడా ఓకే అని చెప్పి ట్రిప్‌కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకోటేందంటే ఇక్కడ కారు గురించి డీటెయిల్స్ చెప్తాను. మనం కారు తీసుకోవాలంటే ఇక్కడ అంత ఆషామాషాగా కాదనమాట. చాలా రూల్స్ ఉంటాయి. చాలా కొంచెం అంటే ఇక్కడ మధ్య మధ్యలో బార్డర్స్ దగ్గర పోలీసులు చెక్ చేస్తుంటారనమాట. మనది ఏదైనా ఒక్కటి మిస్ అయినా కూడా ఇంకా చాలా తతంగం. ఇక్కడ పోలీస్ కేసులు, పోలీస్ స్టేషన్స్ అంటే చాలా ఇదనమాట. ప్రతి ఒక్కటి క్యారీ చేయాలన్నమాట మర్చిపోకుండా. ప్రతి డాక్యుమెంటు మస్ట్ అండ్ షుడ్లో ఏంటంటే మన పాస్పోర్ట్స్, వీసాస్ గ్యారంటీ ఉండాలి. ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ దగ్గర ఉండాలి. ఇప్పుడు మన ఇండియాలో కొంచెం లైసెన్స్ లేకపోయినా కూడా కొంచెం కొంచెం దూరం డ్రైవ్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ అటు జరగదనమాట. ఖచ్చితంగా సీట్ బెల్ట్ ఉండాలి. అంటే ముందు ఫ్రంట్ వాళ్ళకి ఉండాలి, బ్యాక్ సైడ్ వాళ్ళకి ఉండాలి. వాళ్ళు పోలీసులు కానీ చూసారంటే మళ్ళీ ఫైను, కేసులు దాకా పోతారనమాట. అంత తతంగం ఉంటుంది.
సో, ఇక్కడ ఏందంటే మధ్యలో రెస్ట్‌కి ఆపామనమాట. ఇక్కడ చూపిస్తాను మీకు నేను క్లారిటీగా కారు మేము తీసుకునింది. ఇదే అనమాట BMW car. కొంచెం మంచిగా ఉంటుంది కదా! కొంచెం లగ్జరీగా ఉంటది. మనమైతే ఇంత లగ్జరీ కార్లు కొనలేము. సరే ఎక్కడనైనా ఎక్కుదాము, డబ్బులు పోతే పోయిందని చెప్పి ఈసారి ఈ కారు తీసుకున్నామనమాట. ఇదేందంటే రెంట్‌కి 300 యూరోస్ అయింది. అంటే 3 డేస్‌కి 300 యూరోస్ అయింది. అంటే మన కరెన్సీలో కన్వర్ట్ చేస్తే ఒక 33,000, 32,000 అట్లా అయుంటుందనమాట. కార్ రెంట్‌కే అంటే ఏంటంటే ఇంకా హౌస్‌కి ఇంకా మనం తినడానికి ఆడ ఎక్కడానికి చాలా ఖర్చులవుతాయి. సరే పోతే పోయిందిలే ఇంకేం చేద్దాం అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏందంటే మధ్యలో ఏమన్నా స్నాక్ తీసుకున్నాము అని చెప్పి ఆగి ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంక మా హస్బెండ్ ఇంకా తను అదే వాళ్ళ ఆఫీస్‌లో కొలీగ్ అని చెప్పాను కదా! తను వెళ్ళి తీసుకొనొచ్చారు. ఇక్కడ స్నాక్ అంటే ఏముండదు. ఇట్లా బ్రెడ్, బర్గర్స్ అవే అనమాట. ఇదొచ్చి స్పినాచ్ రోలు చాలా బావుంటది ఇదైతే. చాలా టేస్ట్‌గా ఉండింది. చాలా బాగా నచ్చింది. సో, అవి తీసుకొనొస్తే ఇంకా క్రోసెంట్స్ ఇక్కడ ఫేమస్ కదా! సో, అవి తీసుకొనొస్తే ఇంకా అవి తింటా వెళ్తున్నామనమాట. ఇట్లా జ్యూస్ ఇవన్నీ. సో, చెప్పాను గదా! కార్‌కి కొంచెం రూల్స్ ఉంటాయి అని చెప్పి. సో, అవన్నీ క్యారీ చేయాలి. ప్లస్ మనం ఏందంటే, ఇక్కడ మనం కారు ఇట్లా రెంట్‌కి తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్‌కి గూడా వాళ్ళు మనీ పే చేసుకుంటారు. సో, ఆ ఇన్సూరెన్స్‌వి, ఆ కార్‌వి ప్రతి ఒక్కటి మనం క్యారీ చేయాలి. సో, అవన్నీ తీసుకొని మేము స్టార్ట్ అయ్యామనమాట. కొంచెం సేపు ఒక 15 మినిట్స్ అక్కడ రెస్ట్ తీసుకున్నాం. అంటే ఊరికే ఎళ్ళాలన్నా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది గదా! సో, అందుకని అక్కడ ఆపి కొంసేపు దిగి కొంచెం అట్లంతా చూసి ఆ స్నాక్స్ తీసుకొనొచ్చి అవి తింటా ఎళ్తా ఉన్నాము. ఫస్ట్ మేమేమనుకున్నామంటే ఇంటి దగ్గర బయలుదేరితే ఒక 3 ½ అవర్ డిస్టెన్స్ అని చెప్పాను కదా! ఆలోపు మనం రూమ్ చెక్ ఇన్ అయిపోదాము. తర్వాత రూమ్‌కెళ్ళి కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకొని తర్వాత తిరగడానికి ప్లేసెస్ చూసుకొని వద్దాము అని చెప్పి ఇంటి దగ్గర ప్లాన్ చేసుకున్నాం అనమాట. బట్ ఏమైందంటే వెళ్ళే దారిలో మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసేసుకున్నాం. ఏందంటే మళ్ళీ రూమ్‌కెళ్ళి వచ్చేదానికంటే కూడా, అంటే లగేజెస్ ఏం మనం ఏం మోయట్లేదు కదా! కార్‌లో పెట్టేసున్నాము. మళ్ళీ రూమ్‌కెళ్ళి మనం వచ్చేదానికంటే కూడా పోయే ముందే, అంటే పోయేటప్పుడే ఏమన్నా ఉంటే మంచి మంచి ప్లేసెస్ చూసుకుంటా ఎళ్ళిపోదాము. అంటే ఒక రోడ్ ట్రిప్ లాగా చేద్దాము ఈరోజు. ఎంత లేట్‌గా పోయినా కూడా మనకేం అంత ఎమర్జెన్సీ, అర్జెంట్ ఏం లేదు కదా! ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో, ఈ ఒక రోజంతా రోడ్ ట్రిప్ చేసుకుందాము అని చెప్పి అక్కడికక్కడే ప్లాన్ చేసుకునేసి రూముకి కూడా ఎళ్ళలేదనమాట. నైట్ ఎప్పుడో 10:30కి వెళ్ళాము రూమ్‌కి. ఇంటి దగ్గర 8:30కి స్టార్ట్ అయితే. సో, మధ్య మధ్యలో మీరు చూస్తుంటే అర్థమై ఉంటది. అంటే వ్యూస్ అలాగా. అంటే కొండలు, రోడ్లు, చెట్లు అటుంటే కొంచెం బాగుంటది గదా! ఇవంతా ఏందంటే ఫేమస్ లొకేషన్స్ అనమాట. అంటే ఈ వ్యూస్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వింటర్ పోయి సమ్మర్ వస్తున్నా కూడా చూడండి కొండల పైన అంతా తెల్ల తెల్లగా ఉంది కదా! అదేందంటే మొత్తం స్నో అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కరుగుతుంది. నాకు తెలిసి ఏందంటే ఇట్లా మనం ట్రిప్స్‌కి రావాలి అనుకుంటే ఇటు సైడ్ యూరోప్ ట్రిప్స్ అంతా వింటర్‌లో వచ్చామంటే వేస్ట్ అనమాట. సమ్మర్‌లో వస్తేనే కొంచెం బాగుంటది. అంటే తిరగడానికి బాగుంటది. మనకు వ్యూస్ కొంచెం అర్థమవుతాయి చూస్తే. మేమేందంటే స్విట్జర్లాండ్‌కి వింటర్‌లో వెళ్ళాం గదా! మొత్తం అసలు మొత్తం స్నోనే. ఆ స్నో చూడడానికి వెళ్ళాము అంత ఖర్చు పెట్టుకొని అనిపించింది. స్విట్జర్లాండ్ ఏందంటే స్టే చేయాలన్నా, అక్కడ ఉండాలన్నా చాలా ఖర్చు అవ్వద్దనమాట. చెప్పాను కదా! టూ కాస్ట్‌లీ అని చెప్పి. సో, ఇక్కడ వెళ్తుంటే ఇట్లా కొండల మీద ఇంకా కొంచెం కొంచెం కరగుతుందనమాట. ఇంకా చూడండి మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది వైట్ వైట్‌గా ఉంది. ఇక్కడ ఇల్లులు కూడా ఏందంటే అన్నీ ఒకే మోడల్‌లో ఉంటాయి. మీరు చూసుంటే అర్థమై ఉంటుంది కదా! యూరప్ అంతా ఏందంటే కొంచెం ఇదే అంటే నేను చూసిన దాంట్లో అంటే ఇప్పుడు అమెరికా అట్లా మనం చూస్తుంటాం కదా హౌసెస్, అక్కడ డిఫరెంట్‌గా ఉంటాయి. ఇక్కడ యూరప్ అంతా డిఫరెంట్‌గా ఉంటుందనమాట. సో, అది కొంచెం బాగా అనిపిస్తది. ఇంకా కొండలు అవంతా చూస్తా వెళ్తా ఉన్నాము. మామూలుగా మీరు చూస్తే ఏమనుకుంటారంటే, అక్కడ ఏముంది కొండలు, చెట్లు అవే కదా! దాంట్లో ఏముంది స్పెషాలిటీ అని అనుకోవచ్చు కొంతమందయితే. కానీ అదేందంటే ఇవే కొంచెం ఫేమస్ కాబట్టి ఇక్కడ అందరూ చూడడానికి వెకేషను, ట్రిప్స్ అంటే ఇవే అనమాట ఇక్కడ. ఇటు ఆస్ట్రియా ఇటు సైడ్ అంతా కూడా. వీటిల్లోనే చాలా డిఫరెన్స్ ఉంటది. నేను కూడా ఏందంటే రియల్‌గా చూస్తుంటే మనకు డిఫరెన్స్ తెలుస్తుందనమాట. వీడియో చూస్తుంటే ఏందంటే, ఏంది ఒకేలాగా అనిపిస్తుంది అన్నట్టు అనిపించింది. బట్ మీరు కొంచెం బాగా ఇంట్రెస్ట్‌గా చూసారంటే అంటే మీకు కొంచెం బాగా అనిపిస్తదనమాట. సో, మేము తిరిగినాటివి, మేము ఎక్కడికెక్కడికెళ్ళాము, మేము ఏం చేసాము అనేది ఈ 3 డేస్ అంతా నేను వీడియోస్ పోస్ట్ చేస్తా ఉంటాను. చూస్తూ ఉండండి. అంటే మీకు చూసినట్టుంటది కదా అలా. సో, అక్కడంతా వైట్ వైట్‌గా ఉంది కదా! అదేందంటే ఇదే స్నో అనమాట. కొంచెం అంటే దారి ఉంటుంది. మనుషులు నడుచుకొని పోయేంత దారి ప్లస్ అక్కడ స్నో ఉంటుంది. సో, మేము నెక్స్ట్ డే అంటే సెకండ్ డే, థర్డ్ డే అంతా మేము ఎక్కడికి ఏ ప్లేసెస్‌కి వెళ్ళాము అనేది కూడా నేను తీసున్నాను. మీరు అది కూడా చూస్తే మీకు అర్థమవుతది. ఇట్లా వెళ్ళే దారిలో అంతా ఏందంటే ఇట్లా లేక్స్ ఉంటాయన్నమాట. ఈ లేక్స్‌కి ఒక్కొక్క లేక్ ఒక్కొక్క నేమ్ ఉంటది. అవి కూడా చాలా ఫేమస్సు. సో, మేము ఇక్కడ ఏందంటే వెళ్ళే దారిలో చూస్తా పోయి ఎక్కడైనా కొంచెం పార్కింగ్ ప్లేస్ ఉంటే ఆపుకొని అక్కడ దిగి కొంతసేపు అలా చేసామనమాట. మేము దిగింది, చూసింది అవంతా నేనేం చూపియలేదు మీకు. జస్ట్ ప్లేసెస్ వరకే చూపించాననమాట. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! నీట్‌గా క్లియర్‌గా కనిపిస్తుంది. అంటే కొండపైన స్నో అలాగా. సో, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం అట్లా ఒకరంత స్నో, ఒకరంత చెట్లు అట్లా వస్తుంది. మామూలుగా ఏందంటే గ్రీనరీ ఉంటేనే చూడాలనిపిస్తుంది. ఏప్రిల్ నుంచి ఆగస్ట్ వరకు మనం ట్రిప్స్‌కెళ్ళాలంటే నీట్‌గా వెళ్ళొచ్చనమాట. అప్పుడు దాకా గ్రీనరీ ఉంటుంది. మళ్ళీ సెప్టెంబర్ నుంచి ఏందంటే కొంచెం వింటర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆకులు, చెట్లన్నీ రాలిపోతా ఉంటాయి. సో, అంత పెద్ద చూడాలని అనిపియదనమాట. సో, ఇక్కడ ఏందంటే వచ్చే దారిలో ఒక లేక్ కనిపించింది. ఇక్కడ ఆపామనమాట. సో, చూడండి ఎలా ఉంది. ఇక్కడ చాలామంది ఇక్కడ ఆపి వాళ్ళు అక్కడ అంటే టెంట్‌లేసుకొని మనం స్టే చేస్తాం కదా! అలా కూడా ఉన్నారనమాట. ఇటు సైడ్ చూస్తే మీకు కార్లు అవి కనిపిస్తాయి. సో, అక్కడ ఆపి వాళ్ళే అక్కడ ఫుడ్ చేసుకోవడం, అంటే గ్రిల్స్ చేసుకోవడం అలా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. మేము దిగి మనకు గాని తెలిసినుంటే కొంచెం మనము ఈడ ఆగి ఇట్లా చేసుండొచ్చు అనుకున్నాం. బట్ ఏందంటే మనం అంత ధైర్యం చేయలేమనమాట. ఎందుకంటే వాళ్ళకైతే అలవాటు, వాళ్ళ ఊరు కాబట్టి వాళ్ళు ఉంటారు. మనం ఏందంటే కొంచెం భయం భయంగా ఉంటది. ఏందబ్బా మనం ఇట్టొచ్చాము ఎట్లుంటదో ఏమో అని చెప్పి. కానీ భయం ఏమి ఉండదు. కానీ మనకు అట్లా ఉంటది కదా ఫీలింగు. సో అందుకని చెప్పి మనం ఏం స్టే ఉండబడలేదులే, మనం ఎట్లా రూమ్ తీసుకున్నాం కదా వెళ్ళిపోదాము అని చెప్పి జస్ట్ ఆపి ఒక 10 మినిట్స్ అట్లా వెయిట్ చేసి చూసేసి వెళ్ళిపోయామన్నమాట. ఇది ఒక లేకు. సో ఇక్కడ ఎలా ఉంటాయంటే చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో లేక్ ఉంటుందన్నమాట. అక్కడే మళ్ళీ రోడ్డు ఉంటుంది, అక్కడే టన్నల్స్ అన్నీ ఉంటాయి. సో అవి ఇక్కడ ఫేమస్. అసలు వాటర్ కూడా ఎలా ఉంటాయంటే ప్యూర్గా ఉన్నట్టు ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపి పార్క్ చేసి మళ్ళీ నడుచుకొని వెళ్తా ఉన్నాము. చిన్న చిన్న లేక్స్ కూడా కాదు ఇవి, చాలా పెద్ద పెద్ద లేక్స్ ఉంటాయన్నమాట. అంటే మనం మామూలుగా ఒక చిన్న చెరువు టైప్లో అనుకోండి, అట్ట కూడా ఉండవు. చాలా పెద్ద, ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా మనకు తెలియదు, అలా ఉంటాయన్నమాట. సో కనిపించిన దగ్గరంతా అక్కడ ఆపి చూసుకుంటా వెళ్తా ఉన్నాము. ఇలాగే ఆ డే అంతా ఇట్లాగే స్పెండ్ చేసామన్నమాట. అంటే రూమ్కి వెళ్ళినా కూడా ఎట్టో బోరింగే కదా, మళ్ళీ పోయి వచ్చేదానికంటే కూడా ఇట్లా ఉంటుంది అని చెప్పి. అందుకే నేను మీకు థంబ్నెయిల్లో కూడా BMWలో రోడ్ ట్రిప్ అని పెట్టాను. సో ఇట్లా మొత్తం రోడ్డు పైనే అనమాట ఆ రోజంతా. తినేది కూడా ఏంటంటే మధ్య మధ్యలో, ఇంతకుముందు చూశారు కదా మీరు ఆపి అక్కడ తీసుకున్నది, అలాగా మధ్య మధ్యలో ఉన్న దాంట్లో అట్లే తిన్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనలాగా ఇటు రైస్ ఇవన్నీ దొరకవు. ఇక్కడ బయటకు వచ్చినప్పుడల్లా ఏంటంటే ఇట్లా బర్గర్స్, బ్రెడ్ టైప్లో అలాగ స్నాక్స్ టైప్లో తినాల్సిందే కానీ ఇక్కడ కొంచెం ఫుడ్ మనలాగా దొరకదు. ఎందుకంటే ఇక్కడ అందరూ ఇలాగే తింటారు కదా, వాళ్ళకైతే అదే ఉంటుంది. మనకు కొంచెం అలవాటు చేసుకోవాలి ఇక్కడికి వస్తే. సో ఇక్కడ ఏంటంటే లాస్ట్ మళ్ళీ ఇంకా మధ్యలో ఇది ఒక ఫేమస్ అనమాట, ఇప్సీ అనే సిటీ, జుక్స్పైట్ అనే ప్లేస్ అనమాట. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వైర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. ఇక్కడ ఏంటంటే కేబుల్ కార్స్ టైప్లో పై కొండ పైకి వెళ్తాము. ఎన్నో మీటర్స్ అని కూడా ఉంటుందన్నమాట. నేను చూపిస్తాను. ఇది వచ్చి జుక్స్పైట్ అనమాట. అక్కడ మీరు చూసినంటే మీకు అర్థమై ఉంటుంది. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేసు. ఇంకోటి ఏంటంటే కొంచెం కార్ తీసుకున్నామంటే పార్కింగ్ కూడా కొంచెం ఎత్తుక్కోవాలన్నమాట. పార్కింగ్దే మాకు చాలా లేట్ అయ్యేది. కానీ ఇంక మనకు అన్నీ రావాలంటే రావు కదా, ఇంక అందుకని అది కాక ప్రతి పార్కింగ్ దగ్గర మనీయే అనమాట ఇక్కడ. సో ఇక్కడ చూడండి, ఆ వైర్కి ఇట్లా వస్తుంది కదా, అది కేబుల్ కార్స్ టైప్లో చాలా పెద్దది. మనకి ఇక్కడ నుంచి వస్తుంటే చాలా చిన్నది అనిపించింది, కానీ నేను దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్దదన్నమాట అది. ఈ స్టార్టింగ్ నుంచి ఆ కొండ పైకి ఇప్పుడు చూడండి వెళ్తుంది కదా, ఇంతకుముందు వచ్చింది ఇప్పుడు వెళ్తుంది. సో ఇక్కడ చూడండి ఎన్నో మీటర్స్, 2962 మీటర్స్ అనమాట అది పైకి.
అది
సో, అక్కడికెళ్ళి మనం టికెట్ తీసుకొని ఎక్కాలి. మేమేందంటే టికెట్ తీసుకున్నాం అని పోయే లోపల అది అప్పటికి క్లోజ్ చేసేసున్నారనమాట. సో, మేము వెళ్ళే టైంకి. సో, అందుకని అది మిస్ అయిపోయాము. సరే, ఇక్కడ నుంచి ఏందంటే నడుచుకుంటా వెళ్తే ఇక్కడ ఒక లేక్ ఉంటుందనమాట. అది కూడా ఫేమస్. సో, ఇంక దానికన్నా వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాము. పార్కింగ్ దగ్గరగా చేసుకుందాము అనుకుంటే వీలు లేదు. ఎందుకంటే పార్కింగ్ ఎక్కడో చేసాం, ఎక్కడో నడుచుకుంటా వెళ్తా ఉన్నాము. సో, ఇప్పుడు మధ్యలో ఇట్లా నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట ఆ లేక్ చూడడానికి.
అక్కడ కొంచెం దిగేట్టున్నట్టుంది, ఆడ బాగా వస్తుంది కదా, వెళ్దాం అక్కడికి. నువ్వు పోజిస్తున్నావా?
ఇది లేకు. చాలా పెద్ద లేక్ అనమాట ఇదైతే. అసలు జనాలు కూడా ఏందంటే ఇక్కడ మనము అంటే ముందు అక్కడ కూర్చోనున్నారు కదా! అట్లా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. అందరూ చూడండి ఫోటోస్ ఎలా తీసుకుంటున్నారో. ఎందుకంటే ఇది రియల్‌గా అక్కడి నుంచి చూసామంటే వెనకాల కొండలు అట్లున్నాయి కదా! ఫోటోస్‌కి కూడా మంచి వ్యూ వస్తది. సో, అందుకని చెప్పి చాలామంది ఇట్లా ఇక్కడ ఫోటోస్ అన్ని మంచి వ్యూ పాయింట్ అని చెప్పి తీసుకుంటా ఉన్నారు. ఇంక మేము కూడా ఇక్కడ తీసుకున్నాము అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏందంటే మనకు తెలియనప్పుడు వాళ్ళు అక్కడ బోర్డ్స్ పెట్టుంటారు. అంటే ఎక్కడి నుంచి ఫోటోస్ తీసుకుంటే ఏ వ్యూ పాయింట్ కొంచెం ఇక్కడ ఫేమస్ అన్నట్లు కూడా మనకు పెట్టుంటారనమాట. మనకు తెలియనప్పుడు మనం అక్కడ చూసుకుంటా వెళ్తే ఆ వ్యూ పాయింట్ కాడికి వెళ్ళొచ్చు. ఇవి చూడండి, ఇవి బాతుల టైప్‌లో ఉన్నాయి కదా! అవి లోపల అంటే ఈతతా ఉంటాయి కదా! అట్లుంటాయి. బట్ ఇవి బయటకు వచ్చిన తర్వాత ఏందంటే అవి ఎగిరి ఎంత దూరమైనా కూడా ఒక్క దగ్గర ఎగిరిందంటే ఎక్కడో పోయి స్టాప్ అవుతున్నాయన్నమాట. భలే అనిపించింది ఇవి చూస్తే. సో, ఈ వాటర్ కూడా ఏందంటే చాలా ప్యూర్‌గా ఉంటాయన్నమాట. మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది. అంత క్లియర్‌గా ఉంటాయి వాటరు. ప్లస్ ఇంకోటేందంటే నాకు దీంట్లో ఏందో రెయిన్‌బో కలర్స్ వాటర్ లాగా అనిపించింది. అంటే మీకు కలర్స్ కనిపిస్తున్నాయో లేదో నాకు కరెక్ట్‌గా తెలియదు గానీ, ఆ రియల్‌గా చూసినప్పుడు ఏందంటే కలర్ కలర్‌గా అంటే రెయిన్‌బో కలర్స్ ఉంటాయి కదా! అలా ఉన్నిందనమాట వాటర్ లోపు. చాలా బాగునింది ఇక్కడైతే. ఇది ఎట్లా అంటే ఆ చుట్టూ ఉంది కదా! ఆ చుట్టూ లేక్ అంతా కూడా మనం తిరగచ్చు. దానికి వే ఉంటది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉంది కదా ఇట్లా. ఈ వేలో మనం ఇట్లా లేక్ మొత్తం చుట్టూ తిరుక్కుంటా వెళ్ళొచ్చు. ఇక్కడ ఫెసిలిటీస్ బాగా పెట్టుంటారు. ఇక్కడ చూడండి, ఇవి డస్ట్‌బిన్స్ అనమాట. మనం ఏదైనా స్నాక్స్ తెచ్చుకున్నా, ఏదైనా వంట ఆడ చేసుకోవాలన్నా అవన్నీ చేసుకోవచ్చు. మనం తిన్నటివన్నీ ఎక్కడంటే అక్కడ వేయకుండా ఇక్కడ నీట్‌నెస్ బాగా మెయింటైన్ చేస్తారనమాట. అందుకని ఆ డస్ట్‌బిన్స్‌లో వేసేయచ్చు. వాష్‌రూమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇట్లా ఈ ఏరియాస్‌కి వచ్చామంటే ఏందంటే ఫెసిలిటీస్ బాగా పెట్టుంటారు. అంటే ఇప్పుడు షాప్స్ కానీ, వాష్‌రూమ్స్ కానీ, డస్ట్‌బిన్స్ కానీ అవే కదా ఇంపార్టెంటు. సో, అవంతా బాగా మెయింటైన్ చేస్తారనమాట వీళ్ళు.
ఇక్కడ ఏందంటే సగం దూరం వచ్చామన్నమాట. ఈ లేక్‌కి నడుచుకుంటా పోతున్నాము. చూద్దాంలే అట్ట ఈరోజంతా ఖాళీయే కదా! ఓన్లీ ట్రెక్కింగ్ అట్లా అనుకున్నాము రోడ్ ట్రిప్ అని చెప్పి. వీళ్ళేమంటారంటే వీళ్ళు ఎక్కువ ట్రెక్కింగ్ చేయడానికి బాగా ఇష్టపడతారనమాట. అంటే ఏందంటే ఇట్లా ఎండొచ్చిందనుకో ఈ సైక్లింగ్‌లో కానీ ఇట్లా మనం నడుచుకొని పోవడం కానీ ఇవంతా బాగా ఇష్టపడతారు ఇక్కడ. సో అట్లా ఇక్కడ వెళ్ళే దారిలో ఏందంటే ఇది ఒక వ్యూ కనిపించింది. ఇది వచ్చి ఫేమస్ వ్యూ అంట. అంటే ముందు కింద చిన్న లేక్, పైనంతా కొండలు, ఇట్లా కొంచెం ఇది ఫేమస్ అని చెప్పి అక్కడ వ్యూ పాయింట్ అని చెప్పి రాసున్నారు. సో అక్కడ బాగునింది అక్కడ చూస్తే. సో అవి చూసుకొని ఇంకా చాలా టైం ఉంది కదా నడుచుకొని వెళ్దాము అని చెప్పి ఇట్లా నడుచుకుంటా పోతున్నాం అనమాట. చాలా డిస్టెన్స్ ఇది, బాగా నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఎందుకు నవ్వుతున్నామంటే కామెడీ చేస్తుంది అనమాట. అంటే మా హస్బెండ్ ఎప్పుడు హాయ్ చెప్పమంటే పెద్ద చెప్పడు, హాయ్ చెప్పంటే ఈరోజే హాయ్ చెప్పాడు. అదే ఏందబ్బా ఈరోజు యూట్యూబ్ వీడియోలో మంచి జోరు మీద ఉన్న వీడియోస్కి అన్నట్టు అంటున్నాను అనమాట. ఇదేంటంటే అక్కడ వ్యూ పాయింట్లో మనకు ఇక్కడ బీచ్ కూడా ఉంది అని చెప్పి వాళ్ళు రాసున్నారనమాట. అది ఎక్కడుందబ్బా అని ఎతుక్కుంటా వస్తే ఇదే అనమాట బీచ్ వ్యూ లాగా. అంటే వ్యూస్ అని చెప్పాను కదా అక్కడ వేసుంటారని, బీచ్ వ్యూ కూడా ఉందని చెప్పారు. ఎందుకంటే ముందంతా క్లీన్ చేసి ఇక్కడ మనం కూర్చునేదానికి అటు బీచ్ లాగా ఎంజాయ్ చేయడానికి ఇట్లా సెట్ చేశారంట. సో ఒక్క దాంట్లోనే వీళ్ళన్నీ ఎట్లా సెట్ చేస్తున్నారో చూడండి. ఈ లేక్ ఇంకొంచెం దూరం తిరిగి ఇంకా చాలాసేపు తిరిగాంలే ఇంకేముంది అదే కదా అని చెప్పి చూసుకొని మళ్ళీ కార్ ఎక్కేసి వెళ్తా ఉన్నాం అనమాట. అంటే ఇప్పుడు వెళ్తా ఉంటే ఏ ప్లేస్ వస్తే అక్కడికి వెళ్దాము అన్నట్టు మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి ఆ రోజు ఎండ చూడండి, క్లైమేట్ మీకు మామూలుగా చూసినుంటే అర్థమై ఉంటుంది. మేము తిరిగినంతసేపు ఎండగానే ఉంది. అదే అనుకుంటా ఉన్నాము ఎట్లా ఈరోజు ఎండ వచ్చింది కొంచెం బాగా మనం తిరగడానికి, చలి కూడా లేదనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఎండున్నా కూడా చలి ఉంటుంది. సో ఈసారి ఏంటంటే చలి కూడా లేదు, బాగుండిందనమాట, కొంచెం ఎండ వెచ్చగా ఉన్నట్టు. సో ఆడ నుంచి వచ్చేసి వేరే ప్లేస్కి వచ్చాము. ఇదేంటంటే హైలైన్ అనమాట. ఇక్కడ మనకు కేబుల్ కార్స్ ఉంటాయి. పైన ఒక బ్రిడ్జ్ చూపిస్తున్నాను కదా నేను మీకు, అక్కడ ఆ బ్రిడ్జ్ పైన ఈ కొండ నుంచి ఆ కొండకు షిఫ్ట్ అవ్వాలన్నమాట. సో మీకు రెండు కొండలు కనిపిస్తున్నాయి కదా. సో చూడండి, ఇది కొండ ఎండు, ఈ పక్క కొండ ఇంతకుముందు చూపించాను కదా అది స్టార్టింగ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద మనం రావాలి. సో ఇట్లా మనం ఫస్ట్ ఆ కొండపైకి వెళ్ళాలి అంటే ఒక కారు అంటే ఒక కేబుల్ కార్స్ ఉంటాయి కదా, అలాగా ఎక్కాలన్నమాట. సో దానికి ఇక్కడ వచ్చి ఎంత హైట్ ఉంది ఏమి అది టికెట్స్ తీసుకోవాలి కదా, దానికోసమని వచ్చామన్నమాట. సో అక్కడ టికెట్స్ తీసుకొని ఏంటంటే పర్ పర్సన్కి 10 యూరోస్ అనమాట ఒక మనిషికి, అంటే పైకి వెళ్ళడానికి కొండపైకి. సో ఇప్పుడే ఆ టికెట్ తీసుకొని వచ్చి ఇంకా అదొక లిఫ్ట్ టైప్లో ఉంటుంది, అది ఎక్కామన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఈ కొండ పైకి పోయేటప్పుడు ఏం పెద్ద భయం ఉండదు, ఎందుకంటే మన కిందంతా అట్లా చూసి వ్యూ బాగుంటుంది అని చెప్పి అట్లా చూస్తూ వస్తున్నాం. అంటే దీనికి ఏంటంటే ఒక అంటే ఈ దీంట్లో ఎంతమంది ఎంత లిమిట్ అని కూడా వాళ్ళు వేసుంటారు. మేము తక్కువ మంది ఎక్కామన్నమాట. మేము వచ్చినప్పటికి ఎవరు రాలేదు అప్పుడు, చాలామంది ఎల్లున్నారు పైకి, ఇంకొంతమంది క్యూలో ఉన్నారు కింద. సో మేము ఎక్కామన్నమాట. ఇప్పుడు దీన్ని ఎక్కి ఏంటంటే నెక్స్ట్ పైన నేను ఒక బ్రిడ్జ్ చూపించాను కదా నేను మీకు. ఈ స్టార్టింగ్ నుంచి ఈ కొండ నుంచి ఆ కొండకి షిఫ్ట్ అవ్వాలా, మధ్యలో అంతా అట్లా ఉంటది కదా, అది ఎక్కినప్పుడు చూపిస్తాను మీకు, భలే కామెడీ అనిపించింది. సో చూడండి మనం ఎంత కింద నుంచి పైకి, అక్కడ మనం కార్ పార్కింగ్ చేసింది, అక్కడ నుంచి దీన్ని ఎక్కి పైకి తీసుకొని పోద్దనమాట. ఇవైతే నేను చాలాసార్లు ఎక్కున్నాను, ఎందుకంటే ఇక్కడ యూరోప్ సైడ్లో ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. ఫస్ట్లో నాకు కొంచెం భయం వేసింది మేము ఇటలీకి వెళ్ళినప్పుడు, అది ఏమన్నా కొంచెం అట్లా కింద కన్నా కూడా ఎక్కడో పోయి పడిపోతామని చెప్పి. బట్ ఏంటంటే వాళ్ళు అంత ఆషామాషిగా పెట్టరు కదా, ఎందుకంటే ఎంతోమంది ఎక్కుతుంటారు కాబట్టి. సో ఇప్పుడు పైకి వచ్చేసాము. ఎన్ని మీటర్స్ అంటే ఇది 1200 మీటర్స్ అనుకుంటా కింద నుంచి పైకి ఆ కారులో. సో మనం పైన ఏంటంటే ఇక్కడ అదేందో హిస్టారిక్ ప్లేస్ టైప్లో ఆ పైన కోటలాగా ఉంది, దాని పైకి ఎక్కాలి, కానీ ఆడ ఎక్కలేకపోయాము. ఇదేంటంటే ఇక్కడ పూర్వకాలంలో ఇట్లా బాంబులు ఇట్లా వేస్తుంటారు కదా, ఇట్ల నుంచి బాణాలు వేసేటివి రాజుల కాలంవి అట్ట. సో అవి పెట్టున్నారనమాట, ఒకప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అని చెప్పి. ఇవి చూడండి, ఇవి కొంచెం పెద్దవి బాంబుల్లాగున్నాయి. ఆ పక్క రూమ్లో చూపించాను కదా, అవి చిన్నగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి పైనుంచి వేసేవాళ్ళు అని చెప్పి ఇట్లా ఆడంతా మనకు బోర్డు కూడా పెట్టుంటారు చదువుకునే పని అయితే. అవి ఏంటంటే జర్మన్లో రాసుంటారు, బట్ అవి మనం ట్రాన్స్లేట్ చేసుకోవాలి. ఈజీగా గూగుల్ ట్రాన్స్లేటర్ ఉంటే ఎక్కడైనా తిరగచ్చు, ఏదైనా చేయొచ్చు కదా. అది ఉంది కాబట్టి సరిపోతుంది మాకు కూడా ఇక్కడ. లేకపోతే కొంతమంది ఏంటంటే ఇక్కడ టికెట్స్ తీసుకునే దగ్గర కానీ, ఆ ఇన్ఫర్మేషన్ సెంటర్ కాడ కానీ పెద్ద అంటే తక్కువ మందికి వచ్చి ఉంటుంది ఇంగ్లీషు, పెద్ద లాంగ్వేజ్ ఎవరికి రాదనమాట. అందుకని ఏం చేస్తామంటే ఈ ట్రాన్స్లేటర్ యూస్ చేసి ఏదైనా మనకు ఇంగ్లీష్ రాదు అనుకో, మనం ఆ ట్రాన్స్లేటర్లో టైప్ చేసి చూపిస్తే వాళ్ళు మనకు చెప్తారనమాట. సో అలా కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ లాంగ్వేజ్ నేర్చుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకు ఈ విధంగా ట్రిప్పులకి వచ్చినప్పుడు. మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు, అలా ఉంటదన్నమాట. సో అవి ఆడేమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని ఇప్పుడు ఇట్లా కొండ ఎక్కుతున్నాం మనం. కొండ ఎక్కి ఆ బ్రిడ్జ్ నేను చెప్పాను కదా, ఈ కొండ నుంచి ఆ కొండకు బ్రిడ్జ్ అని, అది చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే ఈ కింద నుంచి పైకి వచ్చిందంటే 10 యూరోస్, ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఎక్కడానికి 10 యూరోస్ అనమాట పర్ పర్సన్కి. అది కాస్ట్ వేరు, ఈ కాస్ట్ వేరు. ఈ బ్రిడ్జ్ అయితే అసలు పోతా ఉంటే అందరూ జనాలు పోవచ్చు అన్నట్టు అనిపించింది. చూడండి ఈ కొండ నుంచి ఆ కొండకనమాట బ్రిడ్జ్. అసలు కొంచెం దూరం పోయాము. మా హస్బెండ్ అయితే అసలు ఎట్ట భయపడిపోయాడంటే, అసలు హైలైట్ ఏంటంటే నేను భయపడతాను అనుకున్నాడు, కానీ నేను వాళ్ళు వెళ్తునేటప్పటికి వెళ్ళొచ్చులే అన్నట్టు అనిపించింది. అది ఏమైందంటే మధ్యలోకి వచ్చేటప్పటికి ఊగతా ఉన్నిందనమాట, గాలి ఎక్కువ ఉండడం వల్ల. నేనేందంటే పట్టించుకోకుండా వీడియో తీసుకుంటూ నేను నా పాటికి నేను వెళ్ళిపోతా ఉన్నాను. చూడండి సగం దూరం వచ్చామా, ఈ ఎట్లా ఊగతా ఉన్నిందంటే, కానీ అది పడిపోదు, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అసలు ఎట్లా ఎంత స్ట్రాంగ్గా కట్టున్నారంటే రియల్గా చూస్తే బాగా అర్థం అవుద్ది. సో చూడండి నేనేమో నా పాటికి నేను వీడియో తీసుకుంటా వెళ్తా ఉంటే సగం దూరం వచ్చేసాను. వీళ్ళందరూ ఆగున్నారనమాట రెస్ట్కి, ఫొటోస్కి అట్లా. మా హస్బెండ్ ఏంటంటే భయపడిపోయి నేను రాను, నేను రాను అంట ఎళ్దాం అది ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి ఈడ నుంచి ఆడకి. ఎళ్దాంరా, ఎళ్దాంరా అన్నాడు. లేదు ఎళ్దాము అని చెప్తే నేను రాను నువ్వు వాళ్ళతో కూడా పో అంటున్నాడు. ముందు ఒకరున్నారు కదా! మేము వెళ్ళే ముందు. అప్పుడు నేనొచ్చి నేను వాళ్ళతో కూడా ఎలా పోవాలా అని చెప్పి ఇంక నేను రివర్స్ వచ్చేసాననమాట. ఇంక సగం దూరం పోయి తను భయపడిపోయేటప్పటికి వచ్చేసాము. మాతో పాటు వచ్చిన వాళ్ళ కొలీగ్స్ ఏమనుకున్నారంటే వాళ్ళ పాప ఉండిందనమాట, చిన్న పాప. సో, వాళ్ళేందంటే మేము మేము పాపనెత్తుకొని రాలేం గదా! మీరిద్దరు ఎళ్ళేసి రండి అని జెప్పి వాళ్ళు మమ్మల్ని పంపించారు. కామెడీ ఏమైందంటే అక్కడ మా హస్బెండ్ భయపడిపోయేటప్పటికి వాళ్ళేమనుకున్నారంటే నేను భయపడ్డానేమో అందుకని రివర్స్ వచ్చేస్తున్నారు. Sravya భయపడిపోయి ఉంటది అన్నట్టు వాళ్ళనుకున్నారు. కానీ అక్కడ మ్యాటర్ వాళ్ళొచ్చిన తర్వాత అర్థమైంది ఏందంటే నేను భయపడలేదు, మా హస్బెండ్ భయమేసింది అని జెప్పి చెప్తా ఉన్నాడనమాట. తనేమో తన పాటికి వీడియో తీసుకుంటా పోతుంది. నాకే కొంచెం భయమేసింది అని. అదేందంటే స్ట్రెయిట్‌గా మనం పైకి చూసామంటే ఎళ్ళిపోవచ్చు. బట్ ఏందంటే మనం కిందకు చూస్తే కొంచెం భయంగానే ఉంటదది. సో, ఎట్లా ఒకట హాఫ్ దూరం పోయి కొంచెం ఏదో ఒక ఎక్స్‌పీరియన్స్ చేసినట్టు అనిపించింది. మళ్ళీ కిందకు సేమ్ అదే కార్‌లో మనం మళ్ళీ ఆ కేబుల్ కార్ అని చెప్పాను కదా! అదే కార్‌లో మళ్ళీ మనం కిందకొచ్చేసామనమాట. కిందకొచ్చేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అప్పటికే ఈవినింగ్ అట్లా అయిపోయి ఉంటది. ఒక 6:30 అలా అయిపోయి ఉంటది. అయినా కూడా ఎండ చూడండి. ఇప్పుడేందంటే మాకు 8:30కి అలా చీకటవుతుంది. అప్పటి వరకు కొంచెం ఎండగానే ఉంటుందనమాట. సో, ఇది ఇంక వెళ్ళే దారిలో ఈ విధంగా మనకు లేక్స్ ఇట్లా వ్యూస్ ఇంక వస్తానే ఉంటాయి. ఇవి చూసుకుంటానే ఎళ్ళడమే. ఈ రోజంతా ఏందంటే ఇట్లా తిరగనే సరిపోయింది. అంటే ఒక రోడ్డు ట్రిప్ లాగా అనమాట. ఇవన్నీ మనం కారులో వచ్చాం కాబట్టి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవడం, ఏ ప్లేస్‌కెళ్ళాలంటే ఆ ప్లేస్‌కి మ్యాప్స్ పెట్టుకొని పోవడం అలా పోయాం కాబట్టి సరిపోయింది మనకు. అలా ట్రైన్‌లో, బస్సులో అనుకో వాళ్ళు ఒక స్టాప్ దగ్గర ఆపేస్తారు. ఆ స్టాప్ నుంచి మళ్ళీ మనం ఆ గూగుల్ మ్యాప్స్ చూసుకొని మళ్ళీ మనం నడుచుకుంటా వెళ్ళాలి. కొంచెం ఇవేందంటే బస్సులో, ట్రైన్‌లో ఎళ్ళామంటే కొంచెం నడిచేది ఎక్కువుంటుందనమాట. ఎందుకంటే వాళ్ళు స్టాపింగ్స్ దగ్గర ఆఫ్ చేసేస్తారు గదా! ట్రైన్స్ అంటే రైల్వే స్టేషన్‌లో ఆఫ్ చేస్తారు. అక్కడి నుంచి మ్యాప్స్ పెట్టుకొని మళ్ళీ మన ప్లేస్‌కి వెళ్ళాలి. అవన్నీ కొంచెం కష్టంగా ఉంటది కాబట్టి కొంచెం తిరగడం చాలా కష్టం. అదే కారు అయిందనుకో ఇట్లా ఈజీ అనిపించింది నాకు కొంచెం. అంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకొని కొంచెం పార్కింగ్‌లు కష్టమవుద్ది. కానీ ఎతుక్కొని మంచిగా పార్కింగ్‌లు పెట్టుకోవాలనమాట. వన్స్ ఒక దగ్గర పార్క్ చేసామనుకో ఇంక మనం ఇష్టం వచ్చిన దగ్గర తిరగచ్చు. ఈ విధంగా మేము ఇలా ఒక రోజంతా ఆస్ట్రియా రోడ్లన్నీ తిరిగామనమాట. రోడ్డు ట్రిప్ లాగా నాకైతే బాగా అనిపించింది. సో, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. ఇంక ఈ నైట్ ఏందంటే ఇంక తిరిగాము. ఈ రోజుకి జాల్లే ఇంకో ప్లేస్‌లు వద్దు. ఇంకా 2 డేస్ ఉంది కదా! మళ్ళీ ప్లాన్ చేద్దాము అని చెప్పి 2 డేస్ ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలేమో అని రూమ్‌కెళ్ళాక డిసైడ్ అవుదాము అని చెప్పి అనుకుంటా ఉన్నామనమాట. సో, ఇప్పుడేందంటే ఆఫ్టర్‌నూన్ కూడా ఆ బ్రెడ్‌లు అవి తినేసాం కదా! నైట్ ఏదో ఒకటి తిందాము అని చెప్పి అనుకుంటున్నాము. మేము ఎయిర్‌బిఎన్‌బి తీసుకున్నాము. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ హౌస్ ఎంత పడింది, ఎలా ఉంటుంది, ఆ టూర్ అంతా కూడా. సో, ఇక్కడ ఏందంటే కొన్నిసార్లు మ్యాప్స్ ఒకలాగా పెట్టి ఒకలాగా వెళ్ళిపోయాము. కొన్నిసార్లు రూట్ మిస్ అయిపోయాము. అన్నీ జరిగాయనమాట ఇక్కడ మాకు. మొత్తానికైతే ఇప్పుడు రూమ్‌కెళ్తా ఉన్నాము.
ఫస్ట్ డే అంతా ఇలా స్పెండ్ చేసాం. నెక్స్ట్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.